మితమై, సత్యమై, ప్రియమై, శాస్త్ర సమ్మతమై ఉండాలి. ఇక్కడ ఎందుకున్నా మనం ఈ రాయలసీమ పోరాడుతున్నాడు అందరినీ ఐక్యం చేయాలని, దానికి మనం రోజుకు రోజుకు ప్రయత్నంలా మంది మనబడి రాక తప్పదు. ప్రయత్నం దూరబంధులాడిందట. ఆ ప్రయత్నం ఎప్పటికైనా సత్కార్యం, అది ఎప్పటికైనా నెరవేరుతుంది. ఎందుకంటే ఒక గాయకుడు పాడకపోయినా నష్టమేం లేదు, ఒక నర్తకి నటించకపోయినా నష్టం లేదు, ఒక కవి రాయకున్నా నష్టం. ఒక రైతు కన్నీరు పెట్టి ఈ కర్షకత్వం, ఈ నావి, ఈ అహల్లికుడు వ్యవసాయం చేయకపోతే దేశమే మునిగిపోతుంది. అట్లా దానికి ఆయన ముందుకు వచ్చి ఆ సబ్జెక్ట్ తెలుసు ఆయనకు, అవన్నీ చెప్తున్నాను. మన సబ్జెక్ట్ అవసరం లే, దిగిందా లేదా బుల్లెట్ ఆయన నెంబర్ ఉండి మనం ఆయన చెప్పిన దాన్ని బట్టి చెప్తే ఖచ్చితంగా వస్తుంది. ఇంత ప్రయత్నము ఒక పక్షుల జంట, ఇది భారతంలో కూడా వస్తుంది. సముద్రంలో తొంతరలు ఉంటాయి, ఇసుక తొందరలా గుడ్లు పెట్టుకుంటాయంట. అవి ఆటు పోటు వచ్చినప్పుడు ఆ సముద్రం పొంగినప్పుడల్లా గుడ్డు కొట్టుకుపోయిందంట. ఎందుకు మనకు ఇంత అన్యాయం జరుగుతుంది, మన సంతతి అభివృద్ధి చెందకుంది, మనకు ఇంత జరుగుతుంది అని ఆ పక్షులు చేత ఊకుండలే. అవి ఏం చేసినాయి, ఈ సముద్రంలో మునిగేది ఇసుకల అద్దుకునేది పోయి సముద్రం నడిచేది. అంటే సముద్రాన్ని పూర్తి చేయాలి అని, ఆ సముద్రాన్ని పూడ్చాలి అని సంకల్పం పెట్టుకొని ప్రయత్నం చేస్తున్నాయి. దానికి అదే పని చూస్తున్నారు. వీళ్ళ తిక్కన ఏమైతుంది, వీళ్ళతో ఇళ్ళతో 15 నుంచి పోరాడుతున్నాడు ఈయన దశరథరాముడు అనుకున్నట్టునే ఓ అందరూ అనుకున్నాడు. ఆఖరి గరుత్మంతుడు వచ్చినాడు, చూస్తాడు, ఓహో తోటి వాళ్ళకి ఇంత జరుగుతుంటే అంత ప్రయత్నం చేస్తుంటే ఎట్లా అని చెప్పి విష్ణుమూర్తి చెప్తే విష్ణుమూర్తి సాగరును పిలిపించి అయ్యా వాళ్ళ గుడ్డు వాళ్ళకి ఇప్పించేయ్యా అని ఇప్పించాడంట. అది అటనాగానే ఈయన ప్రయత్నం కూడా ఖచ్చితంగా సార్థకమవుతుంది, లేటు కాదు. ఆయన ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు కదా, చేస్తున్నందుకు మనం అందరం కావాలి కదా. దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సహకరిస్తారు, వస్తారు, లేట్ అవుతుంది. వేచి ఉండటంలో ఉంది వేడ ధాన్యం, వేచి చూస్తుంటూ ఉండాలి.